హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, ఇవాళ నా వీడియో ఏంటంటే అన్నము, చపాతీ, దోశ, వడాలోకి అద్దరిపోయేటువంటి కాంబినేషన్ అయిన దొండకాయ టమాటో కొత్తిమీర పచ్చడిని ప్రిపేర్ చేయబోతున్నాను. ఆ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి. పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, దొండకాయలు అయితే తీసుకున్నాను. ఈ పచ్చడిలో కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నానండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు తెలుస్తాయి. పచ్చడి చేసుకోవడానికి ముందు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి అయితే బాగా వేపేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అదేంటంటే ఒక 2 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ ధనియాలు అనమాట. వీటిని కూడా బాగా వేపుకుని వేసుకోవాలండి. ఏ పచ్చళ్ళలోకైనా కానీ ధనియాలు జీలకర్ర వేసుకుంటే చట్నీ అయితే చాలా బాగుంటుంది. సో ఇవి రెండు బాగా వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత వీటిని కూడా తీసేసుకుని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనం దొండకాయలు తీసుకున్నాం కదా, వాటిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. మీ ఇంట్లో ముగ్గుపోయిన దొండకాయలు ఉంటే వాటితో కూడా పచ్చడి ట్రై చేయండి, చట్నీ చాలా బాగా వస్తుంది. ముగ్గుపోయిన దొండకాయలు వేస్ట్గా పడేయకుండా ఇలా చట్నీ చేసుకుంటే మనకి అలా కూడా కొద్దిగా సేవ్ అయితే అవుతాయి అన్నమాట. వెజిటేబుల్స్ పడేయాల్సిన అవసరం లేకుండా మనకి ఇలా చట్నీస్ కింద కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. దొండకాయలు బాగా మగ్గాలండి. దొండకాయ టమాటో ఎంత వేగితే చట్నీ అంత టేస్ట్ బాగుంటుంది. సో ఇలా బాగా రెడ్గా వేగిపోయినాయి కదా, వేగిపోయిన తర్వాత ఈ దొండకాయలు మనం పక్కకు తీసేసుకుందాము. దొండకాయలు ఇలా పక్కకు తీసేసుకున్న తర్వాత ఇదే గిన్నెలో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్, వాటిని కూడా బాగా వేసేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ వేగితే ఈ టమాటోస్ అనేది బాగా వేగుతాయి అన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు బాగా వేపుకోండి. టమాటోస్ అనేది ఇలా మనం గెరిటతో కట్ చేస్తే చూడండి, గెరిటతో కట్ చేస్తాం కదా, ఇలా కట్ చేస్తే ఇలా చిదిగిపోవాలన్నమాట. ఇలా బాగా మగ్గే వరకు టమాటోస్ మగ్గిన తర్వాత వాటర్ అనేది వచ్చింది కదా, ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పుదీనా అవైలబుల్ ఉన్న వాళ్ళు పుదీనా కూడా వేసుకోండి, చట్నీ బాగుంటుంది అనమాట. నాకు పుదీనా అవైలబుల్ లేదనేసి ఓన్లీ కొత్తిమీర ఒకటే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గేటప్పుడు ఒక 4 వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకుంటే చట్నీ బాగుంటుంది. సో చూసారా, ఇలా టమాటో, కొత్తిమీర, వెల్లుల్లి ఇలా బాగా మగ్గిన తర్వాత వీటిని కూడా తీసుకుని పక్కకు పెట్టేసుకుందాము. నా చట్నీలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అది ఏంటంటే కల్లుప్పండి. మీకు తెలిసే ఉంటుంది, ఏదైనా కానీ చట్నీ చేయాలంటే కనుక మెయిన్లీ టేస్ట్ రావాలంటే ఉప్పు అనేది ఉండాలన్నమాట. అదే నా చట్నీలో సీక్రెట్ ఇంగ్రీడియంట్. సో చట్నీ అయితే నేను ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. అప్పట్లో రోట్లో రుబ్బేవాళ్ళండి చట్నీ. ఈ చట్నీని కనుక మీరు రోట్లో రుబ్బుకుంటే చాలా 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 బాగుంటుంది. నాకు రోళ్ళు అవి అవైలబుల్ లేక నేను మిక్సీ పట్టేశాను. సో ఫైనల్లీ పోపు పెట్టేసుకుంటున్నాను. పోపు పెట్టుకోవడానికి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపగుళ్ళు అయితే వేసేసుకున్నాను.
ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2, 3 ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. చట్నీలో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి పెద్ద కారం అయితే అవసరం లేదు. ఒక 2, 3 ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. నేను కరివేపాకు కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో, ఇలా పోపు పెట్టుకున్న తర్వాత దీన్ని పచ్చడిలో వేసేసుకుని అన్నం, చపాతీ దేంట్లోకి తీసుకునే ఈ చట్నీ అద్దిరిపోతుందండి. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్స్